శుభోదయం అండి. ఈరోజు బుధవారం 7వ తారీఖు జనవరి 2026 రాశి ఫలాల గురించి చెప్పుకోబోతున్నాము. ముందుగా వృషభ రాశి వారికి చూద్దామండి. ఈరోజు చాలా ఓర్పు అవసరం అండి. మాటలతో సమస్యలు రాకుండా చూసుకోండి వృషభ రాశి వారి. మెయిన్లీ వృత్తి పనుల్లో ఆలస్యం ఉన్న చివరికి ఫలితం అనేది తప్పకుండా వారి చెంతకే చేరుతుంది. ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. పెద్దల సలహాలు తప్పకుండా తీసుకోండి. కడుపుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. శుభ సమయం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంది. adrusta sankya నెంబర్ 6. వాళ్ళకి బాగా కలిసి వచ్చే రంగు తెలుపు రంగు అండి. శ్రీ లక్ష్మీ మంత్రం జపం చేయండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే భావోద్వేగాలపై నియంత్రణ చాలా అవసరం అండి. ఈరోజు చాలా చాలా బాధ్యతలు మాత్రం విపరీతంగా పెరుగుతాయి ఈ కర్కాటక రాశి వారికి. ధనం విషయంలో సేవింగ్స్ చాలా అవసరం, దృష్టి పెట్టండి బాగా సేవ్ చేయడానికి. ఇంట్లో చిన్న విషయాలు పెద్దగా మారకుండా చూసుకోండి. ఒత్తిడి తగ్గించుకోండి. ఆరోగ్యం విషయంలో స్ట్రెస్ ఎక్కువగా బీపీ లెవెల్ అనేవి పెంచుకోకుండా ఉంచుకోండి. శుభ సమయం వచ్చేసి ఉదయం 8:30 గంటల నుంచి 10 గంటల వరకు ఉందండి. adrusta sankya నెంబర్ 2. రంగు వీళ్ళకి బాగా కలిసి వచ్చే రంగు వెండి కలర్ అండి. శివాభిషేకం చేసుకోండి, చాలా అద్భుతంగా పరిహారం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా కన్యారాశి వారికి, కన్యారాశి వారు పనుల్లో నైపుణ్యం బాగా పెరుగుతుందండి. వివరాలపై శ్రద్ధ మేలు చాలా ఇస్తుంది. వివరాలపై శ్రద్ధ మేలు చేస్తుందండి. స్థిరంగా ఉండండి. ధనం విషయంలో మాత్రం ఖర్చు ఎక్కువ చేయకండి. సన్నిహితులతో మంచి సమయం గడపండి. ఫ్యామిలీ కూడా చాలా అద్భుతంగా ఈరోజు మీతో కలిసి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యం విషయంలో కాస్త అలసట అనేది రావచ్చండి. శుభ సమయం వచ్చేసి ఉదయం 11 గంటల నుంచి 12:30 గంటల వరకు ఉంది. adrusta sankya నెంబర్ 4. వీళ్ళకి ఇష్టమైన రంగు, కలిసి వచ్చే రంగు కూడా నీలమండి. ఓకే, విష్ణు సహస్రనామం వినండి, చాలా అద్భుతంగా పరిహారం అనేది సంభవిస్తుంది. అదేవిధంగా తులారాశి వారికి చూసుకున్నట్లయితే సమతుల్యతో నిర్ణయాలు తీసుకుంటారు, బ్యాలెన్స్డ్గా. భాగస్వామ్యాల్లో చాలా లాభం అనేది కనిపిస్తుందండి. ఆదాయం, వ్యయం రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఓకే, కొంచెం ఖర్చు చేయకుండా సేవ్ చేయండి 2026లో. శుభవార్త మాత్రం కుటుంబం తరపున బాగా వింటారండి. ఆరోగ్యం విషయంలో సాధారణంగా ఉంటుంది, మరీ ఓకే హెల్త్ పాడవదు, హెల్త్ అలానే హెల్త్ తగ్గుముఖంలో కూడా పట్టకుండా ఉంటుంది. ఓకే, శుభ సమయం వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు ఉంది. ఇష్టమైన రంగు బాగా కలిసి వచ్చే రంగు కూడా పింక్ అండి. adrusta sankya నెంబర్ 7. లక్ష్మీదేవిని పూజించండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. తర్వాత వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి అంతర్గత బలం పెరుగుతుంది. వృత్తి విషయంలో మాత్రం గోప్యంగా చేసిన ప్రయత్నాలు చాలా బాగా ఫలిస్తాయి. ధనం అనుకోని ధనం లాభం అనేది కలుగుతుందండి వృశ్చిక రాశి వారికి. కుటుంబ సహకారం అనేది చాలా అవసరం.
ఆరోగ్యం విషయంలో తలనొప్పి తెచ్చుకోకుండా కొంచెం జాగ్రత్త వహించండి. శుభ సమయం వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల వరకు ఉంది. adrusta sankya నెంబర్ 8. ముదురు ఎరుపు రంగు అనేది వీళ్ళకి బాగా కలిసి వస్తుందండి. హనుమాన్ చాలీసా పఠించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారికి చూసుకున్నట్లయితే కష్టానికి ఫలితం దక్కుతుంది. స్థిరమైన పురోగతి వృత్తి పట్ల ఉంటుందండి. పెట్టుబడుల్లో కాస్త జాగ్రత్తగా వహించండి. బాధ్యతలు బాగా పెరుగుతాయండి కుటుంబ విషయంలో. మోకాలు నొప్పులు కాస్త జాగ్రత్త అండి ఆరోగ్యం విషయంలో మాత్రం. శుభ సమయం వచ్చేసి ఉదయం 10:30 గంటల నుంచి 12 గంటల వరకు ఉంది. adrusta sankya నెంబర్ 10. గోధుమ రంగు బాగా కలిసి వస్తుంది. శనివారం శని దీపం వెలిగించండి. ఎవరు? మకర రాశి వారి మెయిన్లీ. ఓకేనండి, thank you so much. ఇలాంటి రెగ్యులర్గా పంచాంగం నుంచి తీసుకొని చెప్పబడిన రాసుల గురించి ప్రతిరోజు మీరు వినాలంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి. Thank you so much.
చాలామంది మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ అడుగుతున్నారు కదండి. ఇది చూడండి ఎంత ప్యూర్ ఒరిజినల్ చూడండి. చూడండి చక్కగా సిట్రిన్, పైరెట్, తర్వాత జిబు కాయిన్, అద్భుతమైన స్టోన్స్ అండి, న్యాచురల్ స్టోన్స్. చక్కగా చూడండి, సిట్రిన్ చూడండి ఎలా దగదగ మెరిసిపోతుందో, చాలా ప్యూర్ అన్నమాట, చాలా ప్యూరిటీ ఉంటుంది. ఈ జిబు కాయిన్ చూడండి అసలు ఎంత న్యాచురల్గా ఉందో. ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, ఏంజల్ సింబల్ ఉంది. చక్కగా మనీ అట్రాక్ట్ చేయడానికి చాలా బాగుంటుందండి. మీరు మనీ ఎవరికైనా ఇవ్వాలన్నా, మీ దగ్గరికి ఎవరైనా మనీ రావాలన్నా కానీ ఎవరి దగ్గర నుంచైనా చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. చక్కగా వీటిని మీరు ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్కి వేసుకున్నట్లయితే కనుక అద్భుతంగా అద్భుతంగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా వేసుకోండి. Thank you so much, thank you so much guys.